హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను చూపిస్తాను చూడండి. ఈరోజు అయితే మీకు చూపించే ప్లేస్ నేను చాలా వండర్ఫుల్ అయిన ప్లేస్, చాలా బాగుంటుంది. వాతావరణం కూడా చాలా బాగుంటుందండి. ఇది బొర్రాకి ఆనుకుని ఉంది ఈ వాటర్ ఫాల్ చూడండి. ఇక్కడైతే మేము వచ్చాము, ఇక్కడ భోంచేద్దామని ఆగాము. మేము అరకు నుంచి ట్రావెల్ చేసాము. ట్రావెల్ ఫ్రెండ్స్తో అలాగ వచ్చి ఇక్కడ భోంచేద్దామని మా ఫ్రెండ్స్తో అలా సరదాగా కాసేపు నిలబడ్డాం. అక్కడ చూస్తున్నారు కదా, మనం హ్యాండ్ వాష్ చేసుకుంటున్నారు మన వాళ్ళు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం చెట్టు నీడ ఉంటుంది. చెట్టు నీడ దగ్గర కూర్చొని బిర్యానీ తెచ్చి తింటామని కూర్చున్నాము. మావాడు ఆల్రెడీ కూర్చొని ఆకలి ఎక్కువ మనవాడికి. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడు తినేద్దాం అనుకుంటాడు మనవాడు. ఇదిగో ఇప్పుడు ఆకలిగా వడ్డించుకున్నారు, తినడానికి సిద్ధమైపోతున్నారు ఫ్రెండ్స్. చూడండి, నేను కూడా ఇప్పుడు కూర్చున్నాను. ఇప్పుడు హ్యాండ్ వాష్ చేసి నేను కూడా కూర్చుంటాను ఫ్రెండ్స్. చూడండి, మనవాడైతే లాగించేస్తున్నాడు గబగబా. మస్తుగా ఆకలి అవుతుంది. దాదాపు 2:30 దాటింది టైం. 2:30 టైం దాటింది కాబట్టి మనవాడు తినేస్తున్నాడు. చూడండి, నాకు కూడా ఆకలేసింది, నేను కూర్చున్నాను. కమ్మకు ముగ్గురు కూర్చొని, మేము ముగ్గురు దోస్తులం అనమాట, చెడ్డి దోస్తులం అంటే వాళ్ళం మేము. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఎప్పుడు పని పనిగా తిరుగుతూనే ఉంటాం. ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ వాటర్ ఫాల్ ఉంటే అక్కడ మా ముగ్గురు అయితే తిరుగుతూనే ఉంటాం. అన్ఎక్స్పెక్టెడ్గా ఎప్పుడు పడితే అప్పుడు కలవము, అన్ఎక్స్పెక్టెడ్ కలుస్తాము. ఎక్కడెక్కడ ఉంటాం మేము ముగ్గురు. చూడండి, మనమైతే ఇలా గ్రేవీలు వేసేస్తాం మన వాళ్ళకి, ట్రై చేయండి అని. ఈ బిర్యానీ చాలా బాగుంది చూడండి, చూడడానికి చాలా బాగుంది. మనం అరకులో నుండి తెచ్చుకున్నాం బిర్యానీ. ఇది చాలా చాలా బాగా కనిపిస్తుంది. ఉల్లిపాయలు గట్రా కూడా వేసారు, అన్ని నిమ్మకాయలు ఉల్లిపాయలు అన్నీ వేసారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, చాలా బాగుంది బిర్యానీ. ఇది ముస్లిమ్స్ బిర్యానీ మన వాళ్ళది, మా ఫ్రెండ్స్ అనమాట. ఆయన హోటల్ అక్కడ నుంచి మేము తెచ్చుకున్నాము ఈ బిర్యానీ. ఎలా ఉంటుందో చూద్దామని, ఎప్పుడు మనం తినలేదు. బరకత్ బిర్యానీ ఇది. అరకులో వచ్చిన వెంటనే సైకిల్ షాప్ పక్కన ఉంటుంది బరకత్ బిర్యానీ. అక్కడ నుంచి పార్సల్ తెచ్చుకుని మేము తింటున్నాం ఫ్రెండ్స్. బిర్యానీ అయితే చాలా బాగున్నాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మాకైతే ఇంకా రెండు ప్యాకెట్లు తెచ్చుకున్నాం, ముగ్గురు సరిపోతాయని. ఇంకొకటి తెచ్చుకుంటే బాగుంటుంది అనుకున్నాం, కానీ మాకు రెండు కరెక్ట్గా సరిపోయాయి ముగ్గురికి. ఎందుకంటే మేము తక్కువ తక్కువ తింటాం. మీరైతే గట్టిగా తింటే బరకత్ బిర్యానీ ఉంటుందండి అరకు వ్యాలీలో. ఆ బిర్యానీ తెచ్చుకోండి. జాయింట్ కూడా చాలా చక్కగా ఉడికిపోయిందండి, టేస్ట్ కూడా బాగుంది. జాయింట్ కూడా కదా, జాయింట్ చాలా చక్కగా ఉడికింది, మెత్తగా ఉడికిపోయిందండి. జాయింట్ కూడా క్రిప్స్ క్రిప్స్గా ఉంది, చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఈ విధంగా ఇక్కడ భోంచేసాం మేము. చూస్తున్నారు కదా, ఇంతసేపు మేము భోంచేస్తున్నాం ఇక్కడ. సెల్ఫీలు అన్నీ దిగుతున్నాం ముగ్గురు. ఏదో సమ్ టైం ఎప్పుడో కలుస్తాం మేము, సంవత్సరానికి ఒకసారి రెండుసార్లు కలుస్తాము. మన డెస్టినీ, మనం ఎప్పుడు ఎక్కడ అనుకుంటే అక్కడ వెళ్ళిపోతామండి మేము. ఆ రోజు వెళ్ళాలి అని నిర్ణయించుకోము. మనం ఎక్కడ కలిస్తే ముగ్గురు, ఇంకో దోస్తు మిస్ అయిపోయారు మన వాళ్ళు, ఆయన లెక్చరర్ మిస్ అయిపోయారు. మేమైతే ఎప్పుడు వెళ్దాం అని అనుకుంటే అప్పుడు వెళ్ళిపోతాం. డేట్ అంతా నిర్ణయించాం మేము. నేను చూడండి, ఈ విధంగా మేము ట్రావెల్ అంటే మేము ఇలా చేస్తాం. మనం ఎక్కడ ఉంటాం ఆ రోజు, ఎక్కడ ఉంటాం, ఎక్కడ వెళ్తాం మనకు తెలీదు.
మేమైతే ఇలా భోంచేస్తూనే ఉన్నాం. హాఫ్ అన్ అవర్ అయింది. ఇక్కడ భోంచేసి మేము డ్రింక్ తాగి బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. చూడండి, మేమైతే ఈ విధంగా డ్రింక్ తాగుతున్నాం, మందు తాగినట్టు ఫీల్ అయ్యి తాగుతున్నాం మేము. హ్యాపీగా సరదాగా అలాగా తాగుతున్నాం ఫ్రెండ్స్. చెట్టు కింద కూర్చొని చల్లగా ఉంది ప్రదేశం. కటికి అయితే వెళ్ళిపోతాం. ఇప్పుడు మీకు కటికి చూపిస్తాను. భోంచేసిన తర్వాత ఇలా వెళ్ళిపోయి ఇదిగో కటికి వస్తాం. మేమైతే రీచ్ అయిపోయాం కటికిలో. ఇక్కడ చెట్లు కనిపిస్తున్నాయి కదండి, అది ఆ చెట్లు అంతా బొంగు చికెను, మామిడి పళ్ళు, పనసతొన్నాలు, మా గిరిజన ప్రాంతంలో ఏవైతే పండుతాయి అటువంటిది అన్ని పెడతారండి. చూడండి, వాటర్ ఫాల్ పైనుంచి ఎలా కనిపిస్తుంది చాలా చక్కగా. దాదాపు 300 ఫీట్ పైకి పడుతుంటుందండి నాకు తెలిసి అది. చూడండి, ఇక్కడ జనాలు అలా కొనేసుకుంటున్నారు, ఏది పడితే అది చూస్తున్నారు కదా. అరకు వచ్చిన వాళ్ళు బొంగు చికెన్ ఎప్పుడు మిస్ అవ్వకండి. ముఖ్యంగా కటికి వాటర్ ఫాల్ మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో మన ఏజెన్సీ పండించినటువంటి మామిడి పండ్లు, ఇక్కడ మామిడి పండు కాయలు, పనస తొన్నాలు అమ్ముతున్నారు ఫ్రెండ్స్. చూడండి, సో పైనాపిల్ కూడా ఇది ట్రైబల్ ఏరియాలో పండింది. మన కొలపుట్ట ఏరియాలో ఎక్కువ పండుతాయి ఇది. మన అరకులో అయితే కొలపుట్ట ఏరియాలో ఎక్కువ పండుతాయి. చూడండి ఫ్రెండ్స్, జొన్నకాయలు గట్రా అలా కూర్చున్నారు సరదాగా వచ్చిన టూర్ వచ్చిన వాళ్ళంతా ఫ్యామిలీస్, పిల్లలు కూడా. కొండ మామిడి పళ్ళు అండి. చూడండి ఎంత పెద్దవి ఉన్నాయి కొండ మామిడి పళ్ళు. ఇది ఒకటి 20 రూపాయలు కదా. ఇది అంతా ఏజెన్సీ పళ్ళు అండి, నేచురల్ మందులు గట్రా అయ్యింది. మన వాళ్ళు ట్రైబల్స్ ఎలా కాలుస్తున్నారు బొంగు చికెన్. బొంగు చికెన్ అయితే మిస్ అవ్వకండి, చాలా చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, చీకులు కూడా ఉన్నాయి, అన్ని చీకులు కూడా ఎలా ఉన్నాయి, బొంగులు ఎంత నీట్గా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. వాటర్ బాటిల్ అన్నీ అవైలబుల్ ఉంటాయండి. ఇక్కడ నుంచి పైకి వెళ్తే చూడండి, ఇక్కడ బొంగు చికెన్ కాలుస్తున్నారు కదా, ఈ చీకులు ఇక్కడ నుంచి అలా పైకి వే ఉందండి. అట్లా పైకి వెళ్దాం మనం, ఇప్పుడు చూపిస్తాం మీకు. ముందుకు నడుచుకుంటూ వెళ్దాం. చూడండి, ఇప్పుడైతే మీకు చూపిస్తాను నేను. ఈ విధంగా ముందుకు నడుచుకుంటూ పోతాం. ఇలాగా ఎలా వెళ్తూనే ఉంటారు, వచ్చే వాళ్ళు వస్తూనే ఉంటారు. వాటర్ ఫాల్ ఇది చూడడానికి చాలా చక్కగా ఉంటుంది. వాటర్ ఫాల్ కూల్ కూల్గా ఉంటుంది. అందరూ ఇక్కడ వచ్చి ఉల్లాసంగా సంతోషంగా వెళ్తారండి. చూడండి, అలా దిగుతున్న వస్తున్నారు జనాలు. ఇంకా మేము ఇంక పైకి వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఒక అర కిలోమీటర్ వెళ్ళాలనుకుంటాను, హాఫ్ కిలోమీటర్ వెళ్ళాలండి దాదాపు. ఫ్రెండ్స్ చూడండి, జనాలు పిల్లలు అయితే ఎలా ఉన్నారు ఇక్కడ. పిల్లలు కూడా ఆడేసుకుంటున్నారు ఇక్కడ వచ్చి. మేమైతే ఏ విధంగా ఉన్నాం, ఆడుకుంటూ ఆడుకుంటూ వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, మా వాళ్ళు అయితే పైకి ఎక్కిపోయారు ఆల్రెడీ. నేను ఇంకా చాలా లాంగ్లో ఉన్నాను, నేను ఇంకా వెనక్కి ఉన్నాను నేను. మన వాళ్ళు అయితే ఇంక ముందుకు వెళ్ళిపోతున్నారు అలా హ్యాపీ హ్యాపీగా. చూడండి, సరదాగా వెళ్ళిపోతున్నారు. చూడండి ఎలా వస్తున్నారు చూడండి. ఒకరొకరు అవతారం ఇలా ఉన్నాయండి వాటర్ ఫాల్, కటికి వాటర్ ఫాల్లో మనం నడుచుకుంటూ వెళ్ళాలి ఇలాగా. ఇక్కడ చూడండి, మెట్లు స్టెప్స్ ఉన్నాయి కదా, ఆ విధంగా స్టెప్స్ అయితే చాలా చక్కగా కట్టారు మనం వెళ్ళడానికి. సిమెంట్ అయితే కాదు, రాళ్ళతోనే అలా స్టెప్స్ స్టెప్స్ వేసి మట్టి వేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, సరదాగా అలా వెళ్ళిపోతాం మేము. మీకు చూపిస్తాం. ఇంకా పైకి పైకి వెళ్తూనే ఉన్నాం. పైకి వెళ్తే వెళ్ళే కొలది మీకు కొన్ని కనిపిస్తాయి. మనం అలసిపోయి నిలబడ్డారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కాఫీ తోటలు కూడా ఉన్నాయి ఇలాగ సైడ్న. మీకు ఎక్కడ చూడకపోతే కాఫీ తోట అక్కడ ఉంటాయండి. ఒక మొక్కలు కొన్ని ఉంటాయి, ఆ ప్రదేశంలో ఉంటాయి మొక్కలు. చూడండి, మేమైతే ఇదిగో పైకి వస్తాము. ఇక్కడ వెళ్తే ఈ వే నుంచి కింద నుంచి ఉంది కదా, మనోడు వెళ్ళాడు. ఆ కింద నుంచి వెళ్తే చిన్న వాటర్ కిందన ఉంది, పైనుంచి వాటర్ పడుతుంది కిందకి, పైన పడ్డది కిందకి వెళ్తారు. కొద్దిగా డేరు ఉపయోగించిన పైకి వెళ్ళి చూస్తారండి. చూడండి, ఈ విధంగా మనం వెళ్ళిపోతున్నాము. మీకైతే మేము ఖచ్చితంగా ఈరోజు ఈ వాటర్ ఫాల్ ఎలా ఉంది చూపిస్తాం మీకు. చూడండి, వాడైతే వెళ్ళిపోతున్నాడు అలా ఒక్కడే నడుచుకుంటూ. ఇదిగో మా ఎక్కుతున్నారు మళ్ళీ. చూస్తున్నారు కదా మనవాడు అలాగా ఎంత స్టైల్గా ఎక్కుతున్నారు. ఆయాసం వచ్చిన అలా నడుస్తున్నాడు, చెప్పులు పట్టుకొని దిగి వస్తున్నారు. చాలా జాగ్రత్త. అలవాట్లు కూడా చెప్పులు తీసి నడవాలి, బూట్లు గట్రా తీసి, లేదా జారిపోతే ప్రమాదం ఉంటుందండి. చూస్తున్నారు కదా ఎలా తడిసి తడిసి వస్తున్నారు. మీకు ఇంకా అక్కడ వెళ్తే ఇది ఇక్కడంతా వేస్ట్ చేసేస్తున్నారు. వేస్ట్ చేయకూడదు, డస్ట్బిన్ వేసారు. కానీ ఆయన డస్ట్బిన్లో వేయట్లేదు బాటిల్. ఇది మాత్రం మనం నీట్గా చేసుకోవాలి, ఎందుకంటే దానివల్ల పొల్యూట్ అనేది ఎక్కువ అయిపోతాయండి. చూడండి వాటర్ మన ఇదిగో ఇక్కడ జనాలు ఉన్నారు, మేమైతే ముందుకు వస్తాం. ఇదిగో చూపిస్తాం, దగ్గర వస్తాం ఫ్రెండ్స్. చూడండి, మీకైతే ఇప్పుడు నేను చూపిస్తున్నాను. చూడండి, చాలా దగ్గర, చాలా చాలా దగ్గర వస్తాం మేము. ఇక్కడైతే చిన్న బార్కెట్ పైపు ఉంటుంది, అటుపక్క వెళ్ళకూడదు, మనం ఇటుపక్క ఉండాలి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే బార్కెట్లు ఉన్నాయి. ఇక్కడైతే మేము చివరికి చేరుకున్నాం ఇక్కడ వరకు. ఇదిగో ఇక్కడ చూడండి వాటర్ ఫాల్ ఎలా ఉన్నాయి పైకి కింద నుంచి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే జనాలు గుమిగూడి ఉన్నారు. ఇటువైపు బార్కెట్ వైపు రాకూడదు, ఎందుకంటే డేంజర్ అది అటు వెళ్తే. అందుకే బార్కెట్ వేసారు, జారి పడిపోవచ్చు అని చెప్పి. చూడండి ఇక్కడ ఎలా ఉంది. ఇక్కడ జనాలు అయితే ఈ గుమ్మిలా ఉంది కదా లోపల, అక్కడ జనాలు అయితే ఫోటో షూట్లు స్నానాలు చేస్తున్నారు. చాలా చాలా హ్యాపీగా స్నానం చేస్తున్నారు, సరదాగా ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ పెద్ద రాయి ఉంది, పైన కూర్చున్నారు మన ఎవరో. చూడండి ఆ పైన కూడా ఎక్కి ఫోటో దిగవచ్చు. ఇదిగో ఇక్కడైతే ఈ విధంగా స్నానం చేస్తారు మన వాళ్ళు. చూస్తున్నారు కదా, అక్కడ ఆ కిందన పెద్ద రాయి ఉంది మధ్యన, అది అవతల పక్క రాయి ఉంది కదా, అక్కడ నిలబడి స్నానం చేయడానికి కూడా స్కోప్ ఉంది. చూడండి చాలా చల్లగా ఉంటుందండి. వేసవికాలంలోనే మినిమం 90 డిగ్రీస్ చలిగా ఉంటుంది లోపల వెళ్తే. అక్కడ 90 డిగ్రీస్ మినిమం జమ్మూ కాశ్మీర్లో ఉంటుందండి. అందుకే అరకు కాశ్మీర్ అని చెప్పి పేరు పెట్టారు. చూడండి ఎంత పైగా ఉంది వాటర్ ఫాల్, చూస్తున్నారు కదా, చాలా చాలా హైట్లో ఉంది వాటర్ ఫాల్. ఈ అరకు వచ్చినప్పుడల్లా కటికి వాటర్ ఫాల్ అయితే మిస్ అవ్వకండి. మనం చూస్తున్నాం కదా ఫ్రెండ్, ఈ పీపుల్ వాళ్ళగా అంటే ఎలా ఉంటాయి పీపుల్స్, ఈ విధంగా ప్రతి వాటర్ ఫాల్ సందర్శిస్తారు, ఎంజాయ్ చేస్తూ వెళ్తారు. ఆయన ప్రాణానికి ముప్పు, చాలా జాగ్రత్తగా మనం వెళ్ళాలి. ఎక్కడ వెళ్ళినా మనం చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఫ్రెండ్స్. ఎక్కడని కాదు, మనతో వచ్చి మనం ఎక్కడికి వెళ్ళినా మనతో మా ఫ్యామిలీ ముడిపడి టైప్ అయి ఉంటాయి కాబట్టి మన ఇంటికి వెళ్ళే వరకు మనం జాగ్రత్తగా వెళ్ళాలి, ఎటువంటి వేస లేకుండా చాలా జాగ్రత్త. ఎందుకంటే జారి పడిపోయే అవకాశం కూడా ఉన్నాయి వాటర్ ఫాల్స్కి, అందువల్ల మేము చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడైతే మేము మన వాళ్ళు ఎక్కిపోయారు, ఇదిగో మన వాళ్ళు వెళ్తున్నారు. అలాగా ఇలా ఉంటుంది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఎంత కూల్గా చూడండి జనాలు ఎలాగ ఉన్నారు, సంతోషంగా ఉల్లాసంగా చాలా చాలా హ్యాపీగా ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడికైతే వస్తే మీరు మర్చిపోలేని అనుభూతులు ఉంటాయి. మాకైతే ఎప్పుడు కామన్ అని అనిపిస్తుంది. మీరు ఎప్పుడు ఉండి ఉండి వస్తారు, ఇటువంటి ప్రదేశంలో వస్తారు కాబట్టి మీకు చాలా చాలా బాగా అనిపిస్తుంది. చూడండి ఇలా ఉంది కదా వాటర్ ఫాల్, చూడండి ఇలా పడుతుంది వాటర్. అక్కడ సినిమాలు చూపించినట్టు బయోగ్రఫీలా కనిపిస్తుందండి మీకు. చాలా చక్కగా ఉందండి ఇది, నేనైతే చూశాను, చాలా చక్కగా ఉంది, సరదాగా ఉంది. ఈ విధంగా అయితే మేము ఆడుకుంటున్నాం, చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, చూస్తూ వచ్చాము ఇలాగా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వరకు అయితే మేము వస్తాము. ఇక్కడ చూడండి ఇలా పైకి చూపించాను కదా, అలా మళ్ళీ ఇంకా పైకి ఉంది. ఇక్కడ నుంచి ఇంకా పైకి అయితే ఉంది. నా కెమెరా అందదు పైకి. ఇది డ్రోన్ కాదు, ఓన్లీ మొబైల్తోనే నేను తీసాను కాబట్టి మీకు అనిపించదు. చూడండి, ఈ విధంగా చల్లగా ఉంది. బట్టలు తీసేస్తాం. ఎంత చల్లగా ఉందో అంత చల్లగా ఉందండి. చూడండి, అంత హైట్‌గా అంటే అంతగా ఉంది. మన ఇటువంటి వాటర్ ఫాల్ ఎప్పుడు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. వచ్చినప్పుడు, అరకు వచ్చినప్పుడల్లా కటికి వాటర్ ఫాల్ ఖచ్చితంగా విజిట్ చేయండి. మీకు ఒక అనుభూతి అనేది ఉంటుంది. ఎప్పుడు మరవలేని జ్ఞాపకం అది, జ్ఞాపకం అన్నమాట. అది చాలా బాగుంటుంది. నేనైతే స్నానం చేయాలనుకున్నాం, మేము బట్టలు తీసుకెళ్ళలేదు ఎక్సెస్. అందువల్ల మేము ఇదిగో ఈ పైన వెళ్ళి సరదాగా అలాగా చూస్తున్నాం కదా, పైకి వెళ్ళిన తర్వాత ఇలాగా కింద లోతు ఉంటుంది, మనం జాగ్రత్త నిలబడాలి ఫ్రెండ్స్. ఎప్పుడైనా మనం చూడండి, చూపిస్తాం కదా, పైన మన కన్ను కనబడదు కింద నుంచి లోపలికి వెళ్తే. అంత హైట్ అంటే అంత హైట్ ఉంది. చూస్తున్నాం కదా, మనం ఇక్కడ వచ్చి కూర్చున్నాం మేము సరదాగా. చాలా చాలా ఎంజాయ్ చేసాం మేము. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా పడుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం మేము. మీరైతే మీ అనుభూతిని ఈ విధంగా ఎంజాయ్ చేయండి, చక్కగా ఉండండి. మేమైతే ఇట్లా ఈ విధంగా వెళ్ళిపోతున్నాం మేము వాటర్ ఫాల్కి. చూస్తున్నారు కదా, ఎంత బాగుంది వాటర్ ఫాల్. మీరైతే వెళ్ళినప్పుడు అలా మిస్ అవ్వకండి ఫ్రెండ్స్, మిస్ అవ్వద్దు. మీరైతే ఇటువంటి అనుభూతిని ఎప్పుడు మర్చిపోరు ఫ్రెండ్స్. రండి, విజిట్ చేయండి, అరకు చూడండి, వెళ్ళండి, చాలా సరదాగా ఫ్యామిలీతో రండి. చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, చూస్తేనే ఎలా కనిపిస్తుంది. దాదాపు 365 మీటర్ పైకి ఉంది ఫ్రెండ్స్. చూడండి, విజిట్ చేయండి. మరి మరలా మరలా చూడండి.